శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం నియోజకవర్గ స్థాయి రివ్యూ సమావేశానికి కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి కింజారపు రామ్మోహన్ నాయుడు విచ్చేశారు. ముందుగా ఇచ్చాపురం ఇలవేల్పు శ్రీ స్వేచ్ఛవమాత సన్నిధిలో ప్రత్యేక పూజలు నిర్వహించి అనంతరం ఇచ్చాపురం మున్సిపల్ కార్యాలయంలో అన్ని శాఖల అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గడిచిన వైసీపీ ప్రభుత్వంపై తీవ్ర అసహనం వ్యక్తం చేశారు. 2019 ముందు ఇచ్చాపురాన్ని అభివృద్ధి పథంలో నడిపింది టీడీపీ ప్రభుత్వమేనని, వైసీపీ దోపిడిని ప్రజలు ఎండగట్టి టీడీపీకి పట్టం కట్టారని అన్నారు. మరీ ముఖ్యంగా ఇచ్చాపురానికి త్రాగునీరు సమస్య ఉందని, వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చాపురం ప్రజలకు త్రాగునీరు అందించడంలో తీవ్రంగా విఫలమయ్యారని అన్నారు. నదీ జలాలను అనుసంధానం చేసి రైతాంగాన్ని ఆదుకోవడంలో తీవ్రంగా విఫలమయ్యారని అన్నారు. జల జీవన్ మిషన్ ద్వారా ప్రజలకు త్రాగునీరు అందిస్తున్నామని, దానిలో కూడా వైసీపీ తమ అవినీతిని చూపించిందని అన్నారు. వీలైనంత త్వరగా మళ్లీ నివేదికను తయారు చేసి ప్రజలకు త్రాగు, సాగునీరు అందించాలని అధికారులకు సూచించారు. సమావేశంలో Ichchapuram MLA Bendalam Ashok Babu, Janasena incharge Dasar Raju, municipal commissioner Pilaka Rajyalakshmi, RDO Bharat Kumar, Palasa Kashibugga range DSP Nageswararao Reddy పాల్గొన్నారు.
తర్పయంతి చంద్రాం ప్రవాసామిస్తాంజనత్తి ప్రియం లోకే దేవస్తామధార తాం పత్నీమేంద్రమహం ప్రవృత్తి లక్ష్మీ వర్తనాంద్రం ముఖేస్నార్థం సమర్పయామి. ఓం వస్త్రం అవ్యస్నార్థం వస్త్రార్థం పుష్పాం సమర్పయామి. యజ్ఞం ప్రసిద్ధ యజ్ఞమస్త్రభ్య యజ్ఞమస్త్రభ్యామి గంధద్వారాంతరం పుష్పాంకరీషిణి ఈశ్వరేకం సర్వభూతానాం దివ్య.
నుంచి ఒక వాటర్ స్కీమ్ ని తీసుకొని రావడం జరిగింది. ఆ రోజు వచ్చినటువంటి వాటర్ స్కీమ్ ఈ రోజు వరకు కూడా ఎన్నో గ్రామాలకి దాహం తీర్చేటటువంటి పరిస్థితి ఈ రోజు వరకు ఉందనంటే ఎంత దూర దృష్టి కలిగినటువంటి ఆలోచనతో ఎర్రన్నాయుడు గారు ఆ రోజు ఆ స్కీమ్ ని పెట్టారో ఒక్కసారి మళ్ళీ మనం గుర్తు చేసుకోవాలి. ఆ ఆదర్శంతోనే ఈ రోజు మళ్ళీ ఈ ఉద్దాన ప్రాంతంలో, ముఖ్యంగా ఇచ్చాపురం ప్రాంతంలో, అలాగే మున్సిపాలిటీలో ఉన్నటువంటి 23 వార్డులకి మా తాలూకా లక్ష్యం ఏంటంటే ప్రతి విలేజ్ కి, ప్రతి వార్డుకి కూడా 24 గంటలు వాటర్ సప్లై చేయాలనేటటువంటి కార్యక్రమాన్ని మేము ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు నడిపిస్తున్నాం. మరి దానికి సంబంధించి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం ఒక స్కీమ్ ని కూడా తయారు చేసి దానికి డబ్బులు ఖర్చు పెట్టడం జరిగింది. మేము ఆ రోజుల్లో ఆ స్కీమ్ జరుగుతున్నటువంటి సందర్భంలో, అలాగే ఆ రోజు సీఎం గారు కూడా ఆ స్కీమ్ లాంచ్ చేశారు, అప్పుడున్నటువంటి సీఎం గారు. మరి అది జరిగిన తర్వాత కూడా చాలా ప్రాంతాలకి వెళ్ళి చూస్తే ఎక్కడ కూడా వాటర్ వచ్చే పరిస్థితి లేదు. స్కీమ్ ప్రారంభమైంది, దానికి సంబంధించి కార్యక్రమాలు జరిగాయి. మరొక పక్కన విలేజెస్కి వెళ్తే ఎక్కడికక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి. మరి అంత డబ్బులు కూడా ఖర్చు పెట్టి సుమారు 700 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి కార్యక్రమాలు జరిగితే మీరు కూడా ఒకసారి ఆలోచించండి, ఏ ప్రాంతానికైనా తాగునీటి సమస్య ఉండాలి, ఇప్పటికీ ఎక్కడ కూడా ఉండక్కర్లేదు. కానీ ఇప్పటికీ కూడా ఆ స్కీమ్ వచ్చిన తర్వాత, స్కీమ్ తాలూకా పనులు జరిగిన తర్వాత కూడా ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున ఒక క్రిటికల్ ఇష్యూగా తాగునీటి గురించి మాట్లాడుతున్నాం. ఎందుకు ఈ రోజు ప్రస్తావిస్తున్నానంటే ఇక్కడ స్కీమ్ గురించి తెలిసినటువంటి అధికారులు మీరు అందరూ ఉన్నారు కాబట్టి దాని గురించి స్పష్టంగా మీరు అందరూ కూడా దాని గురించి చెప్తే భవిష్యత్తులో ఏ అడుగులు వేసి ఆ స్కీమ్ ని పూర్తిగా మనం సద్వినియోగం చేసుకొని ప్రజలకి తాగునీరు ఇచ్చే పరిస్థితిలో ఉంటామో క్లారిటీతో మీరు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజలకి మంచి చేయాలనే ఉద్దేశంతోనే ఈరోజు మొట్టమొదటిగా మేము కూడా గెలిచిన తర్వాత కార్యకర్తలతోనే సమావేశాలు పెట్టి ఎన్నో ఆర్భాటాలు చేయొచ్చు. కానీ మా ప్రయారిటీ ప్రజల సమస్యలు కాబట్టి ఈ రోజు ముందుగా మేము రివ్యూ మీటింగ్ పెట్టుకున్నాం. ఇచ్చాపురంలో సమస్యల మీద మనం దృష్టి పెట్టి దాని మీద ఒక కార్యాచరణను రూపకల్పన చేసుకుంటే ప్రజల్లో కూడా ఒక నమ్మకం ఉంటుందనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నాం. కాబట్టి అధికారులు మీరు కూడా ఇది మంచి అవకాశంగా తీసుకొని మనం ఏ ఏ స్కీమ్స్ మీద అయితే ఇక్కడ డిస్కస్ చేస్తున్నామో, ఇరిగేషన్ కానీ, జల్ జీవన్ కానీ, రర్బన్ కానీ, ఇలాంటి స్కీమ్స్ ఏవైతే ఈ ప్రాంతానికి చాలా కీలకంగా ఉన్నటువంటి ఉన్నాయో మీరు సరైనటువంటి సమాచారం, గ్రౌండ్ లెవెల్లో ఉన్నటువంటి రియాలిటీ పిక్చర్ మాకు తెలియజేయగలిగితే మేము మా తాలూకా నిర్ణయాలు కానీ, మేము చేసే కార్యక్రమాలు కానీ దానికి అనుగుణంగా చేయడానికి అవకాశం ఉంటుంది. కూడా పనుల మీద మనం దృష్టి పెట్టాలి. అన్ని అవకాశాలు ఈరోజు ఉన్నాయి. రాష్ట్రం, కేంద్రం అన్ని కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఈరోజు ఏర్పడింది. ఎప్పుడో 96లో ఈ జిల్లాకి ఒక కేంద్ర మంత్రిగా అవకాశం వస్తే, తర్వాత మళ్ళీ ఒక ఎంఓఎస్ గా ఆ రోజు కృపారావు గారికి అవకాశం వస్తే, మళ్ళీ ఈ రోజు కేంద్ర మంత్రిగా ఈ రోజు ఇక్కడ పార్లమెంటు సభ్యుడిగా నాకు అవకాశం వచ్చింది. ఆ అవకాశాన్ని ఈరోజు జిల్లాకి పూర్తి శాతం వినియోగించాలనే ఆలోచనతో నేను పనిచేస్తున్నాను. నాకు మీ అందరి తాలూకా సహకారం కావాలి. కేంద్రంలో అనేకమైనటువంటి పథకాలకి నిధులు ఉన్నాయి, కానీ ఇక్కడ గ్రౌండ్ లెవెల్ నుంచి ఆ పథకాలకి అనుగుణంగా మనం కానీ డిపిఆర్ తయారు చేసుకొని ముందుకు నడిస్తేనే ఆ నిధులు తెచ్చుకోగలం మనం. కాబట్టి దానికి ప్రతి ఒక్కరి తాలూకా సహకారం చాలా ముఖ్యమైనటువంటిది. అధికారుల తాలూకా పాత్ర కూడా చాలా ముఖ్యమైనటువంటిది. ఆ సహకారం కోరుతూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్క అధికారికి కూడా నా తాలూకా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు జరుగుతున్నటువంటి సమీక్షలో కొన్నే తీసుకున్నాం, చాలా టాపిక్స్ ఉన్నాయి ఈ రోజు ఇచ్చాపురంలో మనం చర్చించాల్సినటువంటివి. కానీ ఇమీడియట్ గా మనం ఏవైతే మనం చర్చించాలో అలాంటివి కొన్ని తీసుకున్నాం. ఒక్కొక్క డిపార్ట్మెంట్ వైజ్ గా మనం చేద్దాం. క్లియర్ గా మీరు అందరూ కూడా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. భవిష్యత్తులో ఏ చర్యలు తీసుకోవాలనేది మా పరంగా ఏమైనా ఇప్పుడు నిర్ణయం తీసుకుంటే నేను కానీ ఎమ్మెల్యే గారు కానీ ఇప్పుడు నిర్ణయం తీసుకొని చెప్తాం. ఇంకా ఏదైనా రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఉంటే ఆ ఫాలోఅప్ అంతా కూడా మేము చేస్తాం. కానీ మా ఆదేశాలు మాత్రం తూచా తప్పకుండా పాటించాలని మాత్రం ప్రతి ఒక్క అధికారికి మరొకసారి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికీ కూడా మరొకసారి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.